Hi, welcome back to my channel. ఈరోజు అయితే మేము మ్యాంగో చట్నీకి రెడీ చేస్తున్నాను. వక్కలు అయితే మంచిగా చక్కగా కొట్టేస్తున్నాను. చూడండి ఇక ఏ విధంగా కొట్టేస్తున్నానో. వక్కలైతే ఇక మా వారంటుండు పెద్దగా కట్ చేయమని మా వారంటుండు, మా అమ్మ ఏమో చిన్నగా ఉంటే బాగుంటుందని అంటుండ్రు. ఇద్దరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు, కానీ నేను ఏ మాట వినకుండా నా ఇష్టం ఉన్నట్టుగా నేను వక్కలైతే కొట్టేస్తున్నాను. నాకు చాలా ఇష్టం అనిపించింది, నేనే కొట్టాలనిపించింది, నేనే కడిగేస్తున్నాను. ఎప్పుడైతే మా వారే చేస్తాడు, కానీ నాకు ఎందుకో ఈరోజు నేనే చేయాలనిపించింది. చూడండి ఏ విధంగా కడిగేస్తున్నానో. పూర్తి అయిపోయినట్టే దాదాపుగా. మ్యాంగోస్ అయితే చాలా ఫ్రెష్, మంచిగా చెట్టు మీద కాయలని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడని తీసుకొచ్చాడు. ఇక పూర్తి అయిపోయినాయి. ఇక వీటికి సరిపడేటటువంటి ఎల్లిపాయలు కూడా పొట్టు తీస్తున్నాను. ఇవన్నీ పొట్టు తీసేసుకొని మంచిగా కొన్ని మిక్సీ పట్టేసి కొన్ని అట్లనే వెల్లిపాయలు ఉంచేద్దామని చెప్పేసి నేను పొట్టు అయితే తీసేస్తున్నాను. ఇక ఆవాలు కూడా ఏమన్నా కొంచెం డస్ట్ లాంటిది ఉంటుంది అని చెప్పేసి ఆవాలు కూడా ఈ విధంగా చేస్తున్నాను. ఇసుక చూస్తున్నాను నేను, ఏదన్నా ఉంటే మాత్రం దాని మధ్యలోనే ఉండిపోతుంది. ఈ విధంగా చేసి మిక్సీ పట్టడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవైతే పూర్తయిపోయినాయి. మెంతులు కూడా చేస్తున్నాను. ఏమి ఉండయి దాదాపు, కానీ ఉంటే ఎట్లా బాగుండదు కదా అని చెప్పేసి ముందుగానే చూసేసి పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే చూస్తున్నాను. నీట్గా పూర్తి చేసేసుకుంటే సరిపోతుంది కదా. జీలకర్ర మెంతులు మంచిగా పొడి చేసుకొని చట్నీలో వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి చూస్తున్నాను, ఏం డస్ట్ లేకుండా. ఈ వక్కలు అవి పక్కకు పెట్టేశాను. ఈ వక్కలన్నీ మొత్తం డస్ట్ లేకుండా తుడిచేస్తున్నాను. క్లాత్ తోటి నీట్గా ఏమన్నా చెక్క పొట్టు లాంటిది ఏమన్నా ఉంటుంది, జీడి ఉంటుంది కదా అని చెప్పేసి తుడిచేస్తున్నాను.
ఇక అయిపోయినట్టే, పూర్తి అయిపోయినట్టే. ఇప్పుడైతే ఎన్ని కేజీలు అయితాయో దానికి సరిపడా సాల్ట్ పోయాలి కాబట్టి నేనైతే ఇక జోక్ పెట్టేస్తున్నాను. వక్కలు అయిపోయింది. వక్కలు కూడా పూర్తిగా కిలోకు పావు కిలో ఉప్పు పోయడం కాబట్టి జోకి పెట్టుకుంటే బాగుంటుంది. మళ్ళీ 1 ఇయర్ దాకా బాగుంటుంది చట్నీ. సాల్ట్ కూడా జోకుతున్నాను. కేజీకి పావు కిలో పోయడం. మిర్చి పౌడర్ కూడా చూస్తున్నాను. కేజీకి అర్ధ పావు వేస్తున్నా మిర్చి పౌడరు. అర్ధ పావు కూడా కాదు, అర్ధ పావుల హాఫ్, ఎందుకంటే ఎక్కువ కారం తినరు మా వాళ్ళు. కరెక్ట్గా సరిపోతుంది ఇంత మిర్చి పౌడర్ అయితే. కొందరైతే కేజీకి పావు కిలో మిర్చి పౌడర్ వేసుకుంటారు బాగా కారం తినేవాళ్ళు. ఇక మేమైతే మామూలుగా తింటాం కాబట్టి నేనైతే తక్కువనే వేస్తున్నాను. ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోవాలి. కిలోకు పావు కిలో వేసుకుంటే అసలు చెక్కు చెదరకుండా బాగుంటుంది. ఇప్పుడైతే జీలకర్ర వేపుతున్నాను. జీలకర్ర మెంతులు వేపుకొని పౌడర్ చేసి పెట్టుకుంటే, ఇంత పౌడర్ వేయను, ఇన్ని వేస్తూ వేపుతున్నాను కాబట్టి, కానీ కొంచెమే వేస్తా, సరిపడా వేసి మిగతాది ఇంట్లోకి పెట్టుకోవడానికి ఇక కొన్ని ఎక్కువగానే వేపుతున్నాను. జీలకర్ర మెంతి పిండి అందులో వేయంగా మిగతాది ఇంట్లో సరిపడా ఉంచుకోవచ్చు కదా అని చెప్పేసి వేస్తున్నాను.
పూర్తి అయిపోయినట్టే ఇక మంచిగా. నెక్స్ట్ అయితే ఆవాలు ఇక మిక్సీ పట్టేస్తున్నా. ఒక 1 అవర్ అయితే ఎండలో ఎండబెట్టేసిన. చక్కగా అది ఇది పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడైతే మ్యాంగో చట్నీకి మొత్తం ప్రిపరేషన్ అయిపోయింది. ఈ పోపు పెట్టడానికి అన్నీ రెడీ చేశాను. ఈ 3 కిలోల మ్యాంగో వక్కలు, మామిడికాయ వక్కలు 3 కిలోలు. ఇదైతే ఆవ పొడి, ఇది సాల్ట్, ఇది మిర్చి పౌడర్, ఇది వెల్లుల్లి పేస్ట్, ఆవాలు, జీలకర్ర మెంతి పొడి, మెంతులు, జీలకర్ర, పసుపు, వెల్లిపాయ. నేను మాత్రం ఇందులో పల్లి నూనెనే వాడతా. విజయ ఆయిల్ అయితే తెప్పించిన. ఇది చాలా టేస్ట్గా బాగుంటుంది చట్నీలకు. ఇదైతే వేస్తాను నేను. సాల్ట్ అయితే నేను లెక్క చెప్పలేదు కదా మీకు, కిలోకు పావు కిలో సాల్ట్ వేసుకోవాలి. మిర్చి పౌడర్ అయితే కిలోకు అర్ధ పావు మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఆవ పొడి, ఇదైతే మిర్చి పౌడర్ ఆయిల్లో వేస్తా. పసుపు, పోపు పెట్టేద్దాం ఇక. ముందుగా అయితే జీలకర్ర వేసాను, ఆవాలు, మెంతులు, ఎల్లిపాయ. ఇట్లా ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే పెద్ద పాత్ర ఎందుకు పెట్టారంటే ఆయిల్ కదా, ఈ ఎల్లిపాయ వేసేసరికి పొంగుతుందేమో అని కొంచెం పెద్ద పాత్రనే పెట్టేసాను. ఇది మెత్తగా చేసినటువంటి వెల్లుల్లి పేస్ట్ చూడండి, ఇట్లా పొంగు వస్తుంది. అందుకని పోపు పెట్టడం మాత్రం పెద్ద దాంట్లో పెట్టేసుకోవాలి. ఇది పల్లి నూనె కాబట్టి కాస్త ఎక్కువ వస్తుంది పొంగు.
మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. అందులో వక్కలలో కూడా వేసాను కాబట్టి ఇందులో కూడా కాస్త వేస్తే బాగుంటుంది. చూడండి, ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. ఇక ఇట్లా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో నేను ఈ మెంతి పిండి వేస్తాను, పోపులో బాగుంటుంది. మెంతి పిండి వేసేసినాను. ఈ మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇక ఆయిల్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ చల్లగా అయిన తర్వాత ఈ మిర్చి పౌడర్ ఇందులో కలిపేసుకోవాలి. ఈ మిర్చి పౌడర్ను ఈ ఆయిల్లో చల్లగా అయిన తర్వాత కలిపి ఈ వక్కలకు కలిపేసుకోవాలి. పూర్తి అయిపోయింది పోపు. చూడండి ఎంత బాగా బ్రౌన్ కలర్ వచ్చేసిందో. ఈ ఆయిల్ అయితే చల్లగా అయిపోయింది. ఇందులో ఈ మిర్చి పౌడర్ వేసేస్తున్నా. మిర్చి పౌడర్ ఇందులో మంచి ఆయిల్లో పూర్తిగా కలిపేసి ఇప్పుడు ఈ వక్కలకు వేసేసుకోవాలి.
ఇట్లా పూర్తిగా కలిపేస్తే వక్కకు ఉప్పు, కారము, మెంతి పిండి, పసుపు ఇవన్నీ మంచిగా పట్టేస్తాయి. అసలు 1 ఇయర్ దాకా అసలు ఏం ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది. ఇదే విధంగా రెడ్గా చక్కగా వక్క కూడా కొంచెం కూడా ఖరాబ్ కాదు. కరెక్ట్ కొలతలతోటి వేస్తున్నాం కాబట్టి అసలు చట్నీ చెక్కు చెదరకుండా బాగుంటుంది. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, మీకు ఈ విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Mango chutney ready.